నమస్తే, నేను vijaya reddy. జూబ్లీహిల్స్ లో గెలుపెవరిది? అసలు నిజంగానే పుట్ట గొడుగుల్లాగా సర్వేలు పుట్టుకొస్తున్నాయి. ఈ సర్వేలు ఏం చెప్తున్నాయి? నిజంగా ఏ బేస్ మీద ఈ సర్వేలు చేస్తుంటారు? ఈ సర్వేలు చెప్పిన ఫలితాలే వస్తాయా? అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అధికారంలో congress పార్టీ ఉంది, కానీ సర్వేలన్నీ ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి. ఏది చూసినా కూడా brs వైపే ఎడ్జిస్తున్నారు. నిజంగానే అథెంటిసిటీ ఉందా? ఇన్ని సర్వేలు ఎందుకు brs వైపే ఎడ్జిస్తున్నాయి? అంతగా congress పార్టీకి ఉన్న మైనస్ ఏంది? ఇవన్నీ కూడా ప్రతి సర్వే వాళ్ళు ఖచ్చితంగా అవన్నీ కూడా మెన్షన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకొక సర్వే కూడా మన ముందుకు వచ్చింది, సాస్ వాళ్ళది, mood of Jubilee Hills assembly constituency, ground report on Jubilee Hills assembly constituency as on third November two thousand twenty five. అందరూ కూడా ఏంటనంటే ఇక్కడ డివిజన్స్ ఉన్నాయి కాబట్టి జనరల్గా ఏం చేస్తారనంటే మనకు జనరల్ ఎలక్షన్స్లో చూస్తే ఏమవుతుందనంటే కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇస్తుంటారు. ఓకే, ఈ కాన్స్టిట్యున్సీలో ఈ కాన్స్టిట్యున్సీ ఏంటి, ఆ కాన్స్టిట్యున్సీ ఎవరికి ఏ పార్టీకి ఎట్లా ఉంది అనేసి. కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే ఇది బై ఎలక్షన్ కాబట్టి సో ఇక్కడ ఏడు డివిజన్లు ఉన్న నేపథ్యంలో ఏ డివిజన్లో ఎవరికి ఎంత ఓట్ షేర్ ఉంది దీన్ని బేస్ చేసుకొని అందరు చేస్తున్నారు. సో ఒకటి చూద్దాం. ఇక్కడ చూసుకుంటే నేమ్ ఆఫ్ the division, వీళ్ళు నెంబర్ ఆఫ్ శాంపిల్స్ కలెక్ట్ చేసిన విధానం ఏంటంటే ఎర్రగడ్డలో ఏడు వందల అరవై షాంపిల్ తీసుకున్నారు, షేక్పేటలో ఏడు వందల ఎనభై, యూసఫ్గూడలో ఐదు వందల ఇరవై, వెంగళరావు నగర్లో ఐదు వందల యాభై, బోరబండలో ఏడు వందల తొంభై, రహమత్ నగర్లో ఏడు వందల ఎనభై, శ్రీనగర్ కాలనీలో ఐదు వందల పది. టోటల్ శాంపిల్ వీళ్ళు ఎంత చేశారంటే నాలుగు వేల ఆరు వందల తొంభై శాంపిల్స్ చేశారు వీళ్ళు. సో వీళ్ళు పేర్లు కూడా ఇక్కడ చూడొచ్చు. ధర్మారావు, సో వాళ్ళకున్న పిహెచ్డి దానికి సంబంధించి Sriram MTech, double I T, so Gangadhar, వీళ్ళ వీళ్ళ డెసిగ్నేషన్స్ కూడా ఇచ్చుకున్నారు, ఇక్కడ చూడొచ్చు. దీనికి వచ్చేసి ఈ సర్వే సిఇఓ వచ్చేసి Murthy V R. All the samples were collected on field only, so direct contact with the voters, no online, S M S, telephonic samples are. So ఇక్కడ ఏం చెప్తున్నారు వీళ్ళు అని అంటే టోటల్గా మొత్తం కూడా కలెక్ట్ చేసినవన్నీ కూడా ఫీల్డ్లో నుంచే తప్ప ఆన్లైన్ నుంచి కానీ లేకపోతే ఎస్ఎంఎస్ పో పోల్ కానీ లేకపోతే టెలిఫోనిక్ అంటే ఎస్ఎంఎస్లు కూడా బ్లాస్ట్ చేస్తుంటారు, దాని ద్వారా కాకుండా టెలిఫోన్ ద్వారా కాకుండా టోటల్గా వీళ్ళు తీసుకుంది గ్రౌండ్ నుంచి అన్నట్టు. మెథడాలజీ కూడా వీళ్ళు పెట్టారు ఇక్కడ. So the sampling methodology incorporated a mix of ఇవన్నీ కూడా. So equal weightage for male and female voters ఇవన్నీ కూడా అంటే వీళ్ళు అసలు ఎట్లా ఉన్నారు, దేని మీద బేస్ చేసుకుని sampling in the ration of fifty percent and fifty percent ensuring balanced representation from so diverse segments of the voters. So ఇక్కడ equal weightage for male and female votes fifty percent fifty percent respectively. So వీళ్ళంతా కూడా ఇక్కడ మెన్షన్ చేసిరు. Age groups, gender, caste, religion. So ఇక్కడ ఏంటి అనేది ఎట్లా మొత్తం డో టోటల్గా తీసుకున్న విధానంలో మెన్షన్ చేసి beneficiaries of government welfare schemes and wage seekers, employees both in government and private sectors and unemployed youth and students and business sectors and religion basing on economical standards such as poor and very poor, middle class and rich. So ఇది ఈ విధంగా. సో ఇవంతా కూడా వాళ్ళు ఎట్లెట్లా తీసుకున్నారనే విషయాన్ని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఇందులో అబ్జర్వేషన్స్. సో ఇదంతా కూడా పాయింట్స్ వైజ్గా తీసుకున్నారు. ఇక్కడ చూసుకుంటే దీంట్లో వాళ్ళు మూడవ తేదీ వరకు Jubilee Hills assembly constituency B R S is leading with four percent of votes share over I N C. Congress party మీద నాలుగు శాతం లీడింగ్లో ఉన్నారనేసి. As it a by election and few more days are left for polling, many factors will influence the polling on polling day. If B J P secures, వీళ్ళకి వచ్చేసి between thirteen to fifty fifteen percent only బీజేపీకి చెప్తున్నారు అన్నట్టు బై ఎలక్షన్. తర్వాత ఇక్కడ కమ్యూనిటీ వైజ్గా B C community and Muslim community will play prominent role in this by elections. ముఖ్యంగా అందరు హోప్స్ పెట్టుకున్నది కూడా ఇక్కడ ఎక్కడ ఇందులో B C community and Muslim community మీదనే వాళ్ళు టోటల్గా ప్రామినెంట్ రోల్ ఇన్ this ఇక్కడ బై ఎలక్షన్లో కూడా. అంటే ఇవి ఈ రెండు ఫ్యాక్టర్సే ఖచ్చితంగా ఇక్కడ మెయిన్ రోల్ ప్లే చేయనున్నాయి. తర్వాత unemployed youth expressed their satisfaction on I N C. So ఎంత రేవంత్ రెడ్డి ఎంత చెప్పుకున్నా కూడా మేము అరవై వేలు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నాడు, కానీ కాకపోతే ఇవన్నీ కూడా brs ప్రభుత్వంలో రెడీగా ఉన్నవి. వీళ్ళు తీసుకొచ్చి కేవలం అపాయింట్మెంట్ లెటర్స్ మాత్రమే ఇచ్చిన నేపథ్యంలో ఎవరు కూడా నిరుద్యోగులు సాటిస్ఫాక్షన్గా లేరు. ఆ అంశాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. సో దాంతోపాటుగా Muslim voting divided in between B R S and I N C in the ratio thirty eight percent and fifty five percent respectively. So seventh point వచ్చేసి sympathy factor does not appear to play a key role in this election. Naveen Yadav, who has contested and lost twice previously, has managed to gain some sympathy among local voters. దాని తర్వాత వచ్చేసి welfare schemes such as Kalyan Lakshmi, Shaadi Mubarak, core employment concerns has not addressed properly. Youth expressed dissatisfaction on Congress party. ఇవన్నీ మనం రోజు మాట్లాడుకుంటున్నాం. ఇందులో ఏముంది ఇక్కడ? Welfare schemes such as a Kalyana Lakshmi, Shaadi Mubarak, core employment concerns has not addressed properly, youth expressed. దాని తర్వాత పదో పాయింట్ వచ్చేసి voting pattern among B R S and I N C differ from division to division in Jubilee Hills. More percentage of settlers are supporting B R S ఇక్కడ ఇచ్చారు చూడండి. తర్వాత నేమ్ ఆఫ్ డివిజన్ వచ్చేసుకొని చూసుకుంటే ఎర్రగడ్డలో కూడా చూసుకోవచ్చు. ఎర్రగడ్డ, షేక్పేట్, యూసఫ్గూడ, వెంగళరావు నగర్, బోరబండ, రెహమత్ నగర్, శ్రీనగర్ కాలనీ. ఇక్కడ చూసుకుంటే వీళ్ళకి congress పార్టీకి ఎర్రగడ్డ నలభై మూడు శాతం వస్తే brs కి నలభై ఏడు శాతము, బీజేపీకి ఎనిమిది శాతము. సో షేక్పేట్కి వచ్చేసరికి నలభై ఎనిమిది శాతము అండ్ brs కి నలభై ఐదు శాతము, బీజేపీకి కేవలం ఐదు శాతం. యూసఫ్గూడకు వచ్చేసరికి నలభై మూడు, నలభై ఎనిమిది, ఏడు శాతం.
వెంగళరావు నగర్కి వచ్చేసరికి నలభై ఐదు నలభై మూడు ఎనిమిది పాయింట్ ఐదు శాతం, బోరబండ నలభై మూడు శాతం నలభై ఏడు శాతం ఏడు పాయింట్ ఐదు శాతం, రెహమత్ నగర్ నలభై నలభై ఎనిమిది శాతము నలభై నాలుగు శాతము ఆరు శాతము, శ్రీనగర్ కాలనీ నలభై మూడు శాతము నలభై ఏడు శాతము ఏడు పాయింట్ ఐదు శాతం. B R S is leading with four percent of vote share over I N C in Jubilee Hills as an అని వాళ్ళు పెట్టడం జరిగింది. ఇవి అంటే ప్రతి వాళ్ళు కూడా నేను ఇందులో కీ పాయింట్స్ మనం ఎవ్రీడే చెప్పుకొస్తున్న మాటలే కదా. సో ఇందులో వాళ్ళు కూడా ఇప్పుడు ఈ కీ పాయింట్స్ని ఈ మెథడాలజీలో వాళ్ళు ఏమేం చేశారంటే the sampling methodology incorporated a mix of stratified so selective and random sampling in the ration fifty percent fifty percent ensuring balanced representation from. So ఇవన్నీ కూడా ఈ ఈ పాయింట్స్ అన్నీ మెన్షన్ చేసుకుంటూ రోజు ఎవ్రీడే మనం మాట్లాడుకుంటున్న మాటలే ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఈ సర్వే చూసినా కూడా ఈ బేసిక్లోనే ఉన్నాయి. కొందరైతే ఎన్ని ఓట్లు వస్తాయి అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే ఎందుకు ఈ ఎందుకు ఇవన్నీ ఎడ్జ్ చూపిస్తున్నాయి brs కి? ఎందుకనంటే congress పార్టీతో ఉన్న వ్యతిరేకత అనేది అక్కడ ప్రజలు చెబుతున్న మాట. అంటే ఎక్కడ కూడా ఇప్పుడు అక్కడ చూస్తే మంత్రుల విధానం చూస్తే మాత్రం ఎవరికి వారి యమునా తీరి అన్నట్టుగా ఉంది. దానికి కారణాలు కూడా లేకపోలేదు. ముఖ్యమంత్రి ఎవరిని కలుపుకోలే కలుపుకోలేకపోతున్నాడు. ఒకవేళ నిజంగానే ముఖ్యమంత్రులందరూ సపోర్ట్ చేసి కాలికి బలపాలు కట్టుకొని ప్రచారం చేసినంత మాత్రాన కూడా ఒరిగేది ఏమీ లేదంటూ వాళ్ళు ఇండైరెక్ట్గా మాట్లాడుకుంటున్న మాటలు. ఒకవేళ ఏదైనా సపోర్ట్ చేసి ఒకవేళ గెలిపించినా కూడా ఆ క్రెడిట్ అంతా కూడా రేవంత్ రెడ్డి తీసుకుంటాడు, ఇక మంత్రుల్ని మొత్తం ఏ పాటికి ఆ పాటికి తొక్కేస్తాడు అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఈరోజు brs రేషియో గ్రాఫ్ పైన ఉండడానికి, ఈరోజు congress పార్టీ రేషియో గ్రాఫ్ తగ్గిపోవడానికి రీజన్స్ చెప్పాలంటే ఆరు గ్యారంటీ స్కీమ్లో ఉన్న పదమూడు అంశాలలో ఆ అంశాలను ఏవి కూడా కేవలం వీళ్ళు చెప్తున్నది ఏంటి అని అంటే ఆ ఫ్రీ బస్ గురించి కూడా చెప్పట్లేదు, కానీ రేషన్ కార్డ్స్ రేషన్ కార్డ్స్ నిజంగా చెప్పాలంటే రేషన్ కార్డ్స్ అనేవి కేవలం ఆన్ గోయింగ్ ప్రాజెక్టు. కానీ ఈరోజు వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటున్నది ఒకటి ఒకటి మేము రేషన్ కార్డ్స్ ఇచ్చినాం, మేము రేషన్ కార్డ్స్ ఇచ్చినాం అనేది. కానీ ఆ రేషన్ కార్డ్సే ఓట్లు తెచ్చిపెడతాయి. ఈరోజు ఈరోజు ఇచ్చిన హామీలు కళ్యాణ లక్ష్మి ఉంది, దాంతోపాటు తులం బంగారం ముచ్చట ఏంటని అడుగుతున్నారు. కానీ ఒక మంత్రి చెప్తారు కదా, మేము ఆ రోజు హామీ ఇచ్చిన రోజు బంగారం రేటు యాభై వేలు అయింది, ఇప్పుడు లక్షన్నర అయింది కదా, ఎట్లా చేయగలుగుతామనే మాట. ఇక అమ్మాయిలకు స్కూటీల విషయం కాబట్టి పెన్షన్లు నాలుగు వేల విషయం కావచ్చు, మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల విషయం కావచ్చు, ఇవొక్కటే కాదు. సో ఏవైతే రూరల్లో మిగతా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎఫెక్ట్ కూడా ఇక్కడ పడింది. ఎందుకంటే యూరియా కోసం పడిన కష్టాలు కావచ్చు, రైతులు పడ్డ కష్టాలు మామూలుగా ఉన్నాయా, నిరుద్యోగుల కష్టాలు మామూలుగా ఉన్నాయా, ఇక్కడికి హైదరాబాద్లో చూసుకుంటే హైడ్రా కష్టాలు మామూలుగా ఉండనా? ఇట్లా చెప్పాలంటే కర్నూలు సావుకు సవా లక్ష కారణాలంటూ ఎట్లయితే ఉంటాయో ఇప్పుడు ఇక్కడ congress పార్టీ ఓడిపోవడానికి కూడా అవే కారణాలు కనిపిస్తున్నాయి.